Vande భారత్లో ప్రయాణం చేసేటువంటి ప్రయాణికులకి ఒక గుడ్ న్యూస్ చెప్పింది దక్షిణ మధ్య రైల్వే. Vande bharat టిక్కెట్లు బయలుదేరే 10 నిమిషాల ముందైనా సరే బుక్ చేసుకునేలాగా ఒక వెసులుబాటుని ఇప్పుడు దక్షిణ మధ్య రైల్వే తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఏ ఏ ప్రాంతాల్లో ప్రయాణం చేసేటువంటి ఈ Vande bharat రైళ్లలో ఈ సౌకర్యం ఉండబోతుందనేది మనం ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. Vande Bharat tickets good news. Vande Bharat టికెట్లను బయలుదేరే 15 నిమిషాల వరకు బుక్ చేసుకోవచ్చు. Vande bharat express ప్రయాణికులకి బిగ్ రిలీఫ్ ఇచ్చింది దక్షిణ మధ్య రైల్వే. ప్రయాణాన్ని ప్లాన్ చేయడంలో ఆలస్యమైన, ఎమర్జెన్సీ వచ్చినా ఇకపైన టిక్కెట్ల గురించి బాధపడాల్సినటువంటి అవసరం లేకుండా చేసింది ఇప్పుడు దక్షిణ మధ్య రైల్వే. సో నిజంగా మనం ఎక్కడికైనా ప్రయాణం చేయాలనుకొని మనం ముందస్తుగా ఎటువంటి ప్రణాళికలు లేకుండా, మనం ఒక ప్లాన్ లేకపోయినప్పటికీ వందే భారత్లో ఆ vande bharat బయలుదేరేటువంటి 10 నిమిషాల ముందు కూడా టిక్కెట్లు బుక్ చేసుకునేటువంటి వెసులుబాటును అయితే దక్షిణ మధ్య రైల్వే కల్పించింది. సో ప్రయాణాన్ని ప్లాన్ చేయడంలో ఆలస్యమైన, ఎమర్జెన్సీ వచ్చినా ఇకపై టిక్కెట్ల గురించి బాధపడాల్సినటువంటి అవసరం లేకుండా చేసింది. అది ఎలా అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. Vande bharat express ప్రయాణికులకి బిగ్ రిలీఫ్ ఇచ్చింది. ప్రయాణాన్ని ప్లాన్ చేయడంలో ఆలస్యమైన, ఎమర్జెన్సీ వచ్చినా ఇకపై టిక్కెట్ల గురించి బాధపడాల్సినటువంటి అవసరం లేకుండా చేసింది దక్షిణ మధ్య రైల్వే. ఇకపై మీరు బయలుదేరే 15 నిమిషాల ముందు వరకు కూడా టికెట్ బుక్ చేసుకునేటువంటి అవకాశాన్ని దక్షిణ మధ్య రైల్వే కల్పిస్తోంది. అంటే మీరు మళ్ళీ మధ్యలో ఎక్కడైనా ఎక్కాలన్నా టికెట్ ఈజీగా దొరుకుతుంది. టికెట్ ముందుగా బుక్ చేసుకోకపోయినా ఇప్పుడు అందుబాటులో ఉన్నటువంటి ఖాళీ సీట్లు ఏవైతే ఉన్నాయో అవి రియల్ టైంలో చూసి టికెట్ బుక్ చేసుకునేలాగా కొన్ని వెసులుబాట్లు అయితే ఇప్పుడు దక్షిణ మధ్య రైల్వే కల్పిస్తూ ఉంది. ఈ సౌకర్యం దక్షిణ రైల్వే కింద నడిచేటువంటి 8 Vande bharat express రైళ్లకు మాత్రమే వర్తిస్తూ ఉంది. ఆ రైళ్లు తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లోని ప్రధాన నగరాల మధ్య ఈ రైళ్లు నడుస్తూ ఉన్నాయి. సో ముఖ్యంగా ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్లో ప్రయాణం చేసేటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లోని ప్రధాన నగరాల మధ్య ఎవరైతే ప్రయాణం చేసే వాళ్ళు ఉన్నారో వారికి మాత్రమే ఇది గుడ్ న్యూస్గా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లోని ఏ ఏ ప్రధాన నగరాలలో అంటే మొత్తంగా 8 Vande bharat రైళ్లు ఎక్కడెక్కడ తిరుగుతున్నాయనేది ఒకసారి కనుక మనం చూసుకున్నట్లయితే 8 Vande Bharat రైళ్లు ఏవి అనేది ఒకసారి మనం చూస్తే 20631 మంగళూరు సెంట్రల్ నుంచి తిరువనంతపురం సెంట్రల్ వరకు అది ప్రయాణం చేస్తుంది. దాంట్లో ఆ వెసులుబాటు ఉంది. నెక్స్ట్ 20632 తిరువనంతపురం సెంట్రల్ నుంచి మంగళూరు సెంట్రల్ వరకు ఈ Vande Bharat train అనేది ప్రయాణం చేస్తుంది. ఆ వెసులుబాటు దీంట్లో కూడా ఉంది. నెక్స్ట్ 20627 చెన్నై ఎగ్మోర్ నుంచి నాగర్కోయిల్ వరకు ఆ Vande Bharat train అనేది ప్రయాణం చేస్తూ ఉంది. సో ఆ రూట్ల మధ్య ఎవరైతే ప్రయాణికులు ప్రయాణం చేసే వాళ్ళు ఉన్నారో వారికి కూడా వెసులుబాటు అయితే రాబోతోంది. నెక్స్ట్ 20642 కోయంబత్తూరు నుంచి బెంగళూరు కాంట్. సో 20642 కోయంబత్తూరు నుంచి బెంగళూరు కాంట్ వరకు ఎవరైతే ప్రయాణికులు ప్రయాణం చేయాలనుకుంటారో వారికి కూడా వెసులుబాటు అయితే రాబోతోంది. నెక్స్ట్ 20671 మదురై నుంచి బెంగళూరు కాంట్. సో మదురై నుంచి బెంగళూరు కాంట్ వెళ్ళే వరకు కూడా ఈ వెసులుబాటు అయితే రాబోతుంది. 20677 డాక్టర్ ఎంజీఆర్ టు అంటే ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ నుంచి విజయవాడ. సో ఇది ఒక్కటి మనకు చూసుకున్నట్లయితే చెన్నై నుంచి విజయవాడ వచ్చే క్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి దాంట్లో ముందుగా వారు ఒక ప్రణాళిక లేకపోయినప్పటికీ టికెట్లు బుక్ చేసుకోవాలి ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్లో అనుకుంటే మాత్రం దాంట్లో 10 నిమిషాల ముందైనా సరే టికెట్ బుక్ చేసుకునేటువంటి వెసులుబాటు అయితే ఇప్పుడు దక్షిణ మధ్య రైల్వే కల్పిస్తూ ఉంది. కాకపోతే దాంట్లో ఉన్నటువంటి ఖాళీ సీట్ల అందుబాటును బట్టి ఆ ప్రక్రియ అయితే జరిగేటువంటి అవకాశం ఉందన్నట్లుగా దక్షిణ మధ్య రైల్వే అయితే తెలియజేస్తుంది. హడావుడిగా తీసుకున్నటువంటి ప్రయాణాలకు ఇది చాలా ఉపయోగపడుతూ ఉంది. సో హడావుడిగా మనం నిజంగా ఎమర్జెన్సీ ఏదైనా వచ్చి హడావుడిగా మనం ఏదైనా ఒక ట్రిప్ ప్లాన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ వందే భారత్ ట్రైన్లు బయలుదేరే 10 నిమిషాల ముందు కూడా ఇక టికెట్లను బుక్ చేసుకునేటువంటి వెసులుబాటును అయితే దక్షిణ మధ్య రైల్వే ఇప్పుడు కల్పిస్తూ ఉంది. సో హడావుడిగా తీసుకుంటున్నటువంటి ప్రయాణాలకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఎమర్జెన్సీ పరిస్థితుల్లో లేదా తక్కువ నోటీస్తో ప్లాన్ చేసినటువంటి ట్రిప్స్కి ఇది సహాయం చేస్తుంది. చిన్న పట్టణాల నుంచి ఎక్కేటువంటి ప్రయాణికులకు కూడా టికెట్ దొరికేటువంటి అవకాశం అయితే పెరిగింది. సో చిన్న పట్టణాల నుంచి ఎవరైతే ప్రయాణికులు ప్రయాణం చేస్తూ ఉంటారో వారికి టికెట్ దొరికేటువంటి వెసులుబాటు పెరిగేటువంటి అవకాశం ఉందన్నట్లుగా చెప్తున్నారు. రైలు టికెట్ సిస్టమ్ను అప్గ్రేడ్ చేశారు. ఇప్పుడు రియల్ టైంలో ఖాళీ సీట్లు కనిపిస్తూ ఉన్నాయి. అలా చూసి మీరు 15 నిమిషాల ముందు వరకు టికెట్ బుక్ చేసుకునేటువంటి వెసులుబాటును అయితే ఇప్పుడు దక్షిణ మధ్య రైల్వే కల్పిస్తూ ఉంది. సో ఇంతకుముందు మనం నిజంగా Vande Bharat ట్రైన్లో ఎక్కడికైనా ప్రయాణం చేయాలి అంటే ముందస్తు ప్రణాళికతో మనం టికెట్ బుక్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితిని కొంచెం దక్షిణ మధ్య రైల్వే అయితే మార్చింది. ఇది దేశవ్యాప్తంగా అయితే అమలు లేదు. కేవలం మనం చూసుకున్నట్లయితే తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఇటు ఆంధ్రప్రదేశ్ ఈ 4 రాష్ట్రాల మధ్య తిరిగేటువంటి Vande Bharat సంబంధించినటువంటి 8 Vande Bharat ట్రైన్లలో మాత్రమే ఈ ఫెసిలిటీని అయితే, ఈ వెసులుబాటుని అందుబాటులోకి తీసుకొచ్చారు. సో ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా ఆ 8 ట్రైన్లు ఏంటనేది మనం ఇందాక చూసాం, మళ్ళీ ఇంకొకసారి చూద్దాం. 20631 మంగళూరు సెంట్రల్ నుంచి తిరువనంతపురం సెంట్రల్ వరకు వెళ్తుంది. 20632 తిరువనంతపురం సెంట్రల్ నుంచి మంగళూరు సెంట్రల్ వరకు వెళ్తుంది. నెక్స్ట్ 20627 చెన్నై ఎగ్మోర్ నుంచి నాగర్కోయిల్ వెళ్తుంది. 20628 నాగర్కోయిల్ నుంచి చెన్నై ఎగ్మోర్ వరకు వెళ్తుంది. నెక్స్ట్ 20642 కోయంబత్తూరు నుంచి బెంగళూరు కాంట్ వరకు వెళ్తుంది. 20646 మంగళూరు సెంట్రల్ నుంచి మడ్గావ్ అక్కడికి వెళ్తుంది. నెక్స్ట్ 20671 మదురై నుంచి బెంగళూరు కాంట్కు వెళ్తుంది. 20677 డాక్టర్ ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ నుంచి విజయవాడ వరకు ఈ ట్రైన్లు అయితే ప్రయాణం చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ 8 Vande Bharat ట్రైన్లో మాత్రమే ఈ వెసులుబాటు, అంటే మీరు ముందస్తుగా ప్లాన్ చేసుకోకపోయినప్పటికీ 15 నిమిషాల ముందే, అంటే ఈ ట్రైన్ బయలుదేరేటువంటి 15 నిమిషాల ముందు వరకు కూడా మీరు టికెట్లు బుక్ చేసుకునే వెసులుబాటు అయితే ఉంటుంది. అయితే సీట్లు ఖాళీలో ఉంటే మాత్రమే అది. సో దక్షిణ మధ్య రైల్వే మాత్రం ఈ అవకాశాన్ని నిజంగా కొన్ని రాష్ట్రాల ప్రయాణికులకైతే అందుబాటులోకి తీసుకొచ్చింది. Thank you so much.